Welcome to S N Channel. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త తెలిపింది. Epfo తమ సేవలు సులభ Epfo తమ సేవలను సులభతరం చేయాలని కోరుకుంటూ ఐదు కొత్త మార్గదర్శకాలను ప్రకటించింది. ఈ మార్పులు సభ్యుల కోసం జాయింట్ డిక్లరేషన్ ప్రక్రియను సులభతరం చేస్తుంది. Centralised pension pension scheme C P P S ప్రారంభించడం వంటివి అందిస్తాయి. పింఛన్పై స్పష్టత. Epfo సర్క్యులర్ ప్రకారం ఈపీఎస్ అధిక కింద అధిక వేతనాలు పొందుతున్న వారికి సంబంధించిన పింఛన్ ప్రాసెస్ను స్పష్టత ఇచ్చింది. ఈ మార్గదర్శకాల్లో పింఛన్ రేట్లలో సమానత్వానికి ట్రస్ట్ నిబంధనల సరైన అనుసరణను, పెన్షన్దారులు చెల్లింపుల మధ్య వ్యత్యాసాన్ని వివరించాయి. జాయింట్ డిక్లరేషన్ ప్రక్రియ సులభతరం. కొత్త మార్గదర్శకాలు జాయింట్ డిక్లరేషన్ ప్రక్రియ సులభతరం చేయనున్నాయి. ఉదాహరణకు, రెండు వేల పదిహేడులో అక్టోబర్ ఒకటి తర్వాత యూఏఎన్ సృష్టించిన సభ్యులు ఆన్లైన్ ద్వారా జాయింట్ డిక్లరేషన్ రిక్వెస్ట్ చేసుకోవచ్చు. దీనివల్ల ప్రక్రియ మరింత వేగవంతం అవుతుంది. Centralised pension payment system C P P S ద్వారా సభ్యులు తమ బ్యాంక్ అకౌంట్ను యూఏఎన్, కేవైసీ ద్వారా లింక్ చేసి పింఛన్ను క్లెయిమ్ను సులభంగా పొందగలుగుతారు. ఈ సిస్టమ్ ద్వారా పింఛన్ పేమెంట్ ఆర్డర్లో బ్యాంకు లేదా బ్రాంచ్ జ్యూరిస్డిక్షన్ సమస్యలు నివారించవచ్చు. Epfo సభ్యుల ప్రొఫైల్ అప్డేషన్. సభ్యులు వారి పేర్లు, జన్మ తేదీలు, లింగం, జాతి, వైవాహిక స్థితి మొదలైన వివరాలను సులభంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ ద్వారా వెరిఫై చేసిన యుఏఎన్ సభ్యులకు ఎటువంటి డాక్యుమెంట్ అవసరం లేకుండా ఈ అప్డేట్ చేయవచ్చు. పీఎఫ్ ట్రాన్స్ఫర్ సులభతరం. ఇక మీదట ఉద్యోగులు ఉద్యోగం మారినప్పుడు వారి పీఎఫ్ అకౌంట్ను ట్రాన్స్ఫర్ చేయడం మరింత సులభం అయ్యింది. గత లేదా ప్రస్తుత ఉద్యోగి ద్వారా ఆన్లైన్ ట్రాన్స్ఫర్ క్లెయిమ్ను దాఖలు చేయడం అవసరం లేకుండా ఒక యుఏఎన్తో ఉన్న సభ్యుల పీఎఫ్ ట్రాన్స్ఫర్ మరింత వేగవంతంగా జరుగుతుంది. ఈ మార్పులు Epfo సేవలు మెరుగుపరుస్తూ సభ్యుల కోసం ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ మరింత సులభతరం చేశాయి. Epfo సేవలు పొందడం కోసం ఈ మార్గదర్శకాలను పాటించడం అవసరం. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.